డాక్టర్ బిఆర్ AmbedkarKonaseema జిల్లా వ్యాప్తంగా అధికారులు అప్రమత్తమయ్యారు. తీర ప్రాంతాలకు తుఫాన్ ముప్పు ఉన్న నేపథ్యంలో కలెక్టర్ మహేష్ కుమార్ మార్గదర్శకాలు జారీ చేశారు. Kakinada తీర ప్రాంతంలో తుఫాన్ తీరం దాటే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించడంతో జిల్లా యంత్రాంగం అత్యవసర చర్యలు ప్రారంభించింది. జిల్లాలోని అన్ని రెవెన్యూ డివిజన్లలో కంట్రోల్ రూములు ఏర్పాటు చేయగా ప్రధాన కంట్రోల్ రూమ్ కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కలెక్టర్ మహేష్ కుమార్ మాట్లాడుతూ రాబోయే రెండు రోజులు ప్రజలు బయటకు రావద్దు, అవసరం లేని ప్రయాణాలు చేయకూడదు, తీర ప్రాంతాల్లోని బీచ్లకు ఎవరూ వెళ్లరాదు, అన్ని పాఠశాలలకు సెలవులు ప్రకటించామని విజ్ఞప్తి చేశారు. అవసరమైతే ప్రతి మండలంలో పునరావాస కేంద్రాలు సిద్ధం చేశాం. ఎలాంటి విపత్తు వచ్చినా తగిన చర్యలు తీసుకునేలా రెండు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉన్నాయి అని తెలిపారు. ప్రజలు అత్యవసర సమాచారం కోసం జిల్లా control room number zero double eight five six two nine three one zero ఫోర్కు సంప్రదించాలని సూచించారు.
క్లియర్గా విత్ టైం గైడ్ ఆ టైం లైన్స్తో పాటు క్లియర్ ప్రెడిక్షన్స్తో మనకి కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా twenty seven, twenty eight, twenty nine there are going to be heavy to extreme heavy rainfall. So ఇప్పుడు మనకి actual right now that cyclone is actually depression నుంచి సైక్లోన్ కింద కన్వర్ట్ అయ్యింది. సో అది ఒక seven hundred kilometers down south, so from Andaman నుంచి it's being north east wards వస్తుంది. So as per I M D predictions ప్రకారం twenty eighth evening five late evening, so five P M to seven P M or eight P M అది ల్యాండ్ అయ్యే ఛాన్స్ ఉంది. నియర్ బై అరౌండ్ Kakinada జోన్లో ల్యాండ్ అయ్యే ఛాన్స్ ఉందని ఐఎండి నుంచి ప్రెడిక్షన్స్ వచ్చాయి. So that velocity of winds will be to a tune of around hundred to one twenty kilometers per hour. అంత కిలోమీటర్స్ వెలాసిటీతో విండ్స్ బ్లో అయ్యే ఛాన్సెస్ ఉందని చెప్పి వచ్చింది. సో దీనిలో భాగంగా from the district administration Konaseema నుంచి, డాక్టర్ బిఆర్ AmbedkarKonaseema జిల్లా నుంచి టో టోటల్గా ఆల్ ఫీల్డ్ ఫంక్షనరీస్ని అలర్ట్ చేయడం జరిగింది. జిల్లాకి ఒక తొంభై కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉంది. అందులో భాగంగా మనకి కోస్ట్ లైన్ నుంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న హ్యాబిటేషన్స్ చూసుకుంటే మనకి దగ్గర దగ్గర ఒక థర్టీ ఫోర్ హ్యాబిటేషన్స్ ఉన్నాయి. సో జిల్లాలో మొత్తం మీద ఒక ఐదు వందల ఇరవై హ్యాబిటేషన్స్ ఉంటే కోస్ట్ ఆనుకొని ఉన్న హ్యాబిటేషన్స్ మోస్ట్లీ ఫిషర్మెన్ కమ్యూనిటీ, అక్కడ ఉన్న కమ్యూనిటీస్లో అవన్నీ ఉన్న హ్యాబిటేషన్స్ తీసుకుంటే ఒక థర్టీ ఫోర్ హ్యాబిటేషన్స్ ఉన్నాయి. ఈ హ్యాబిటేషన్స్ అన్నిట్లో కూడా అపార్ట్ ఫ్రమ్ these habitations, ఈ హ్యాబిటేషన్స్ మీద కొంచెం ఎక్స్ట్రా ఫోర్స్ని డిప్లాయ్ చేసి అక్కడ ఎక్స్ట్రా మ్యాన్ పవర్ని డిప్లాయ్ చేయడం, అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం, ఆల్రెడీ ఫీల్డ్ అఫీషియల్స్ అందరూ కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్స్ కావచ్చు, తహసీల్దార్స్ కావచ్చు, ఎంపీడీఓస్ కావచ్చు, ఈఓఆర్డీస్ కావచ్చు, ఆల్ ఫీల్డ్ ఫంక్షనరీస్ అందరూ ఆల్ డిపార్ట్మెంట్స్ ఆల్రెడీ నిన్ననే ఒక ప్రిపరేటరీ మీటింగ్ కండక్ట్ చేసుకొని అందరు కమ్యూనికేట్ చేశాము. సో అందులో భాగంగా మనకి టోటల్ ఈ ఫైవ్ ట్వంటీ హ్యాబిటేషన్స్లో ఒక six hundred and twenty four రఫ్లీ మనము రిలీఫ్ సెంటర్స్ ఐడెంటిఫై చేశాము. అందులో most probably majority will be schools and near by ఉన్న కమ్యూనిటీ హాల్స్ కావచ్చు. అవన్నీ కూడా కొంచెం క్లీన్ చేసి మనకి ఎక్కడెక్కడైతే థ్యాచ్డ్ హౌసెస్ ఉన్నాయో, మనకి థ్యాచ్డ్ హౌసెస్ మన జిల్లాలో రఫ్లీ అరౌండ్ ఒక Six thousand to seven thousand plus ఉంటాయని చెప్పేసి అంచనా ఉంది. దాన్ని ఆల్రెడీ క్లియర్గా village wise, habitation wise enumerate చేస్తున్నాము. ఆ థ్యాచ్డ్ హౌసెస్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా by tomorrow evening, twenty seventh evening కల్లా మనము రిలీఫ్ సెంటర్స్కి మొబిలైజ్ చేసి ఒక టూ టు త్రీ డేస్ వాళ్ళకి ఆ కావాల్సిన ఫుడ్ ఏర్పాట్లు అవన్నీ కూడా చూసుకుంటాము. సో అందులో భాగంగా ఆల్రెడీ ఆల్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా అలర్ట్గా ఉంది. So apart from this, I want just mention sincere request from my side. So next two three days ఎవరైతే మన జిల్లాలో ట్రావెలింగ్ ఎవరైతే అన్నెసరీగా ట్రావెల్ చేయకండి దయచేసి. ఈ next two days wind velocities ఎక్కువ ఉంటాయి. So maximum try to avoid unnecessary travels. If there is any emergency, emergency ఉంటేనే మీరు ట్రావెలింగ్ చేయాలి. అన్నెసరీగా మీరు బయట తిరగకండి. ఆ జిల్లా ప్రజలందరికీ కూడా నా తరపు నుంచి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. Because everything has been మనకి ఆ wind velocity of winds one hundred to one twenty kilometers ఉన్నప్పుడు there might be a chances. So కొన్ని చెట్లు పడిపోవచ్చు, కొన్ని ఎక్కడన్నా ఎలక్ట్రిక్ పోల్స్ కానీ కొన్ని వీక్గా ఉన్నవి అవి డీరూట్ అవ్వచ్చు. సో ఆ ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దయచేసి అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, జిల్లా ప్రజలందరూ కూడా next two to three days బయట అవన్నీ కూడా ఏవైతే మీరు అన్నెసరీ ట్రావెల్ ఉంటాయో దాన్ని అవాయిడ్ చేయండి and try to stay indoors. So next two to three days ఆ పిల్లలకు కూడా స్కూల్స్ కూడా హాలిడేస్ డిక్లేర్ చేయడం జరిగింది. And at the same time మనకి జిల్లాలో రఫ్లీ అరౌండ్ వన్ వీక్ వరకు ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీ ఉన్న ప్రెగ్నెంట్ విమెన్ తీసుకుంటే ఒక four hundred and twenty eight members ఉన్నారు. అందులో అర్బన్ ఏరియాస్లో రఫ్లీ అరౌండ్ ఒక టూ హండ్రెడ్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు. అరౌండ్ మిగతా టూ హండ్రెడ్ మెంబర్స్ కూడా కొంచెం రూరల్ హ్యాబిటేషన్స్లో ఉన్నారు. సో రూరల్ హ్యాబిటేషన్స్లో ఉన్న వాళ్ళని ఆల్రెడీ రెఫరల్ హాస్పిటల్స్కి మొబిలైజ్ చేయడం జరిగింది. అండ్ మిగిలిన అర్బన్ ఏరియాస్లో ఉన్న వాళ్ళు నియర్ బై ఉన్నారు కాబట్టి by tomorrow evening or day after tomorrow they will be planning to move. So each three కిలోమీటర్స్కి ఒక వాచర్ని డిప్లాయ్ చేస్తున్నాము, సచ్ that అక్కడ ఉన్న ఏర్పాట్లు, అట్ the same time బీచ్కి ఎవరిని కూడా అలౌ చేయకుండా మెరైన్ పోలీస్ యొక్క సహకారంతో తీసుకొని, సో బీచ్లో కూడా ఎవరు కూడా వెళ్ళడానికి వీల్లేదండి. It's completely restricted. And మనకి ఎక్కడైతే పంట్స్ ఆపరేట్ అవుతున్నాయో, so depending upon the velocity of the winds and rainfall, by tomorrow afternoon నుంచి ఎక్కడెక్కడైతే మనకి రివర్స్ క్రాస్ చేసి పంట్స్ ఆపరేట్ చేస్తున్నామో అవన్నీ కూడా దాన్ని క్లోజ్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారంగా ఆ, జిల్లా ప్రజలు ఆ, వాళ్ళ యొక్క రూట్ ప్లాన్స్ ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. అండ్ మనకి సెంట్రల్ డెల్టా నుంచి రిలీజ్ అయ్యే water, so every day almost all మనకి పాస్ట్ వన్ వీక్ వరకు కూడా every day thousand twelve hundred cusecs release చేస్తున్నారు. సో అది ఈ రోజు నిల్ స్టాప్ చేశాము, సో that మనకి ఒకవేళ వాటర్ ఎక్కువ ఇనండేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. So at the same time మనకి ప్యాడీ కూడా ఫైనల్ స్టేజెస్లో ఉంది, హార్వెస్టింగ్ నియర్ బై ఉంది. సో పా పాస్ట్ వన్ వీక్ నుంచి మనం కొన్ని రెయిన్ఫాల్ చూసాము. సో భూమిలో ఎలాగో తేమ ఉంది కాబట్టి, సో నెక్స్ట్ ఒక త్రీ డేస్ వరకు మనకి హెవీ ఇనండేషన్ అవ్వకుండా అవన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. అట్ the same time మనకి ఉన్న ఒక ఫిఫ్టీ టూ అవుట్ఫాల్ స్లూయిసెస్, మన డ్రైన్స్ ఎక్కడైతే మనకి రివర్లో డ్రైన్స్ అన్నీ కూడా రివర్లో ఫ్లో డ్రైన్ అవుతాయో అలాంటి అవుట్ఫాల్ స్లూయిస్ అన్నీ కూడా కంప్లీట్గా ఓపెన్ చేయడం జరిగింది, సో that ఇక్కడ ఎక్సెస్ రెయిన్ఫాల్ ఉన్నా కూడా వాటర్ ఇమ్మీడియట్గా రివర్లోకి డ్రైన్ అవ్వడానికి. So from our side, district administration నుంచి everything is being prepared. I would request only all the public, general general public in general, saying that దయచేసి దయచేసి బయటికి వెళ్ళకండి. Just stay indoors for the next two days, okay?
Thanks.
Sir,
ఎన్ని రోజులు సెలవు?
Two days.
Two days.
Yeah.
Sir, తొంభై ఆరు నవంబర్ ఆరు నాటి
రేపటి రేపు రేపటి నుంచి అండి
Yeah.
ప్రభావం ఉంటుందంటారా సార్?
సెలవులు ఎప్పటి నుంచి అండి?
Yeah, రేపటి నుంచి అని కూడా twenty eight twenty nine mandatory. రేపు depending upon that we'll see, that's all. Monday కదా, సో రేపు యాక్చువల్లీ అంత ఎఫెక్ట్ ఉండకపోవచ్చు అంటున్నారు. రేపు ఈవినింగ్ నుంచి వర్షాలు పడతాయి అంటున్నారు. సో దాన్ని బట్టి we'll take a call by today evening depending on the predictions.
Ninety ninety six November six
November six ప్రభావం
Yeah
super cyclone వచ్చిందండి
ఉంటుందంటారు?
yeah.
ఎక్కువ.